ఇవాళ లోకల్ ఛానల్స్ ఎన్నో ప్రజా సమస్యలపై మా ప్రజాప్రతినిధులకి తెలియపరుస్తున్నా, మరి కొత్త ఛానల్స్ కూడా కొంతమంది యువత ప్రజల కోసం పనిచేయడం కోసం ఛానల్స్ ఓపెన్ చేస్తూ, మరి S91 అనే ఛానల్ మన కొత్త వలసలో ఇవాళ మా సోదరుడు యువత సంతు మరి ప్రారంభించడం, మరి నా చేతుల మీదుగా ఈ లాగిన్ లాంచ్ చేయడం ఎంతో సంతోషం. సోదరులు నేను కోరేది ఒకటే, నాయన నియోజకవర్గంలో ఎక్కడ ప్రజా సమస్యలు ఉన్నా ప్రభుత్వం మా ప్రజాప్రతినిధుల దృష్టిలోకి పెట్టి ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేయమని ఆల్ the best తెలియజేస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.